హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మునగాకు బోండాలండి. అందుకోసం ఓ బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్, మునగాకు మునగ పూలు అయితే నేను తీసి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. బాగా ఒక గుప్పెడు మునగాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసి బాగా కలిపి కాస్త వంట సోడా వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. మనం ఇప్పుడు మునగాకు బోండాలు అయితే వేసేద్దాము. మరీ పెద్దగా కాకుండా కాస్త చిన్న సైజులో అయితే బోండాలు వేసుకోవాలి. మునగాకు ఉడికేది లేట్ అవుతుంది, అందుకోసం మనం సపరేట్గా ఉడకపెట్టిన మునగాకు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడికేదానికి. మరీ ఎక్కువ సైజు బోండాలు కానీ వేసినామనుకోండి మునగాకు ఉడకదు. అందుకోసం అయితే కాస్త చిన్న సైజులో వేసుకోవాలి. మునగాకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మనం ఏదో ఒక రూపంలో పప్పు కావచ్చు, తాలింపు, ఇలా బోండాల్లో ఏదో ఒక రూపంలో వారానికి ఒక్కసారన్నా మునగాకు మన వంటల్లో, మనం రోజు తినే వంటల్లో ఒక స్పెషల్గా పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అంతే. నేనైతే మాకు కావాల్సినంత దొరుకుతుంది మునగాకు మా పల్లెటూరులో. మునగాకు తాలింపు, మునగాకు చట్నీ, మునగాకు పప్పు చేస్తూనే ఉంటాను. ఈరోజైతే మా ఊర్లో వర్షం పడుతుంది, ప్లస్ ఏదైనా వేడిగా తినాలనిపించింది, అందుకోసమైతే మునగాకు బోండాలు చేశాను. Like, share and subscribe please.